హాయ్ అండి, ఎంతో ఈజీగా అండ్ టేస్టీగా పెసరపప్పుతో శాండ్విచ్ చేశానండి. ఎలా చేశానో చూసేద్దామా? దానికోసం అయితే ముందు పెసరపప్పుని ఒక అరగంట సేపు నానబెట్టేసుకున్నానండి. ఈ నానబెట్టేసుకున్న పెసరపప్పుని మూడు విజిల్స్ వచ్చేలాగా కుక్కర్లో పెట్టుకున్నాను. ఇది మూడు మూడు విజిల్స్ వచ్చేస్తే చాలు, చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఒకసారి పప్పు గుత్తితో రుబ్బి పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసానండి, సన్నగా కట్ చేసుకున్నవి. తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వేయించానండి. అందులోకి టమాటా కూడా వేసాను. అలాగే ఉడికించి స్మాష్ చేసి పెట్టుకున్న ఆలు కూడా వేసానండి. వీటిని ఇలా కలుపుతూ కాస్త నూనెలో ఫ్రై అయిన తర్వాత పెసరపప్పు పేస్ట్ కూడా వేసానండి. ఉడికించి పేస్ట్ ఇది కూడా ఎలా పేస్ట్ లాగా అయిందో ఈ పేస్ట్ని కూడా వేసాను. ఇందులోకి ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి గరం మసాలా, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం, పసుపు, ఉప్పు వేసి ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఈ మసాలాలన్నీ స్మెల్ రాకుండా ఉడికేలాగా ఉడికించుకోవాలండి. ఇప్పుడు రెండు బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నానండి. దానిపైన కెచప్ లేదా టమాటా సాస్ లేదంటే బటర్ అప్లై చేయాలి. నేనైతే కెచప్ అప్లై చేస్తున్నాను. తర్వాత ఈ బ్రెడ్ పైన పెసరపప్పు మిక్చర్ పెట్టి ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలండి మొత్తము. ఈ స్ప్రెడ్ చేసిన తర్వాత దానిపైన ఆనియన్స్ పెట్టానండి. ఆనియన్స్ పెట్టి దానిపైన ఇంకో బ్రెడ్ స్లైస్ పెట్టేశాను. ఇలా పచ్చి ఆనియన్స్ పెడితే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, అందుకే అలా పెట్టాను. దానిపైన ఇంకొక బ్రెడ్ పెట్టి టూ సైడ్స్ ఆయిల్ లేదంటే బటర్ వేసి కాల్ చేసుకోవాలండి. ఈ శాండ్విచ్ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. టేస్టీనే కాదు, ఇది హెల్తీ కూడా. మీరు ఎప్పుడైనా ఇలా శాండ్విచ్ ట్రై చేశారా? ఒకవేళ మీరు ట్రై చేసి ఉంటే ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.